ఓం శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఎంత కటిక దరిద్రం అనుభవిస్తున్నటువంటి మనిషి అయినా సరే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క చిన్న పరిహారంతో మీ ఇబ్బందులన్నీ తొలగించుకోవచ్చు. ప్రతి శుక్రవారం విశేషంగా ఒక దీపం పెట్టాలి. ప్రతి శుక్రవారం రోజు మీరు మీ యొక్క దేవుని పటాలు ఉన్నటువంటి ఆ యొక్క దేవుడికి కేటాయించినటువంటి స్థలంలో అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకుని అమ్మవారి ముందు ఒక ఉప్పు దీపాన్ని పెట్టాలి. ఏ విధంగా పెట్టాలంటే ముందు ఒక పీట వేసి దానిపైన ఒక వస్త్రం పరిచి ఆ వస్త్రం పైన అష్టదళ పద్మం కానీ కుబేర ముగ్గు కానీ వేయాలి. ఈ కుబేర ముగ్గు వేసి లేదా అష్టదళ పద్మం వేసి ఆ వేసినటువంటి ఆ యొక్క అష్టదళ పద్మాన్ని దానిపైన ఒక స్టీల్ గిన్నె స్టీల్ గిన్నె పెట్టి దాని నిండా ఉప్పు పోసి అందులో రాగితో కానీ ఇత్తడితో కానీ మట్టితో కానీ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం ఆవు నెయ్యితో వెలిగించాలి. ప్రధానంగా మూడు వత్తులు వేయాలి. మూడు వత్తులు వేసి నెయ్యి వేసి ఆ దీపాన్ని వెలిగించి దీపానికి పసుపు, కుంకుమ, గంధము అలంకరణ చేసి ఒక పువ్వు పెట్టి ఆ దీపానికి కొంచెం చక్కెర ఒక గిన్నెలో పెట్టి నైవేద్యం పెట్టి అమ్మవారి స్వరూపంగా భావించి ఆ రోజంతా కూడా ఆ దీపాన్ని వెలిగేటట్లు చూసి శనివారం రోజు ప్రాతకాలం నందే శనిహోర ఉంటుంది ఆరు నుండి ఏడు సమయంలో. ఆ శనిహోర సమయంలో విశేషంగా ఎవరైతే ఆ యొక్క ఉప్పును తీసేసి స్నానం చేసేసుకొని ఆ ఉప్పు తీసేసుకొని ఆ ఉప్పును తీసుకొని వెళ్ళి పారే నీళ్ళలో పడవేసి వస్తారో వాళ్ళ ఇంట్లో క్రమేపీ దరిద్రం పోతుంది, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. తినడానికి తిండి లేని వారికి కూడా అన్నం దొరుకుతుంది. అంటే ఆ రకంగా మీరు పనిచేసే పని చేసి పది రూపాయలు సంపాదించుకొని భోజనం చేసే స్థితికి రావడం జరుగుతుంది. అదే కాకుండా ఇది ప్రతి శుక్ర శుక్రవారం మీరు యొక్క ఈ పరిహారాన్ని పాటించినట్లయితే పాటించగలిగినట్లయితే ఇదే కాదు విశేష ఫలితం ఇచ్చి అఖండ ఐశ్వర్యవంతులు కూడా త్వరలో అవ్వగలుగుతారు. మరి ఒకటి, ఎవరైతే ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఉప్పు వేసి ఇల్లంతా కూడా ఆ రోజు శుక్రవారం రోజు శుద్ధిగా తూడవండి. పసుపు నీళ్ళలో కలిపి అలా తూడ్చిన తర్వాత ఇల్లంతా కూడా చల్లండి. ఆ విధంగా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం విశేషంగా కలుగుతుంది. ధన్యవాదాలు.